విద్యార్థి దశ నుంచే అవినీతిపై అవగాహన కలిగించినట్లయితే అవినీతి రహిత సమాజాన్ని నిర్మించవచ్చని విజిలెన్స్ ఇన్ఛార్జ్ ఈ రాంబాబు తెలిపారు. ఎన్సీఆర్ఎం హైస్కూల్లో అవినీతి నిర్మూలనపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ఆధ్వర్యంలో సెంట్రల్ కమిషన్ విజిలెన్స్ ఆదేశాల మేరకు అవినీతి రహిత సమాజం ఏ విధంగా సృష్టించవచ్చు అన్న అంశంపై సోమవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి నవంబర్ పదిహేనవ తేదీ వరకు నిర్వహించే వివిధ అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహించే విజిలెన్స్ వారోత్సవాల సందర్భంగా స్థానిక మారిస్పేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో అవినీతి నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. తరతరాల నుంచి వస్తున్న అవినీతిని నిర్మూలించడం సాధ్యం కాని పని అని, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి చిన్నప్పటి నుంచే అవినీతి రహిత సమాజంపై అవగాహన కలిగించినట్లయితే అవినీతి రహిత సమాజాన్ని సృష్టించవచ్చునని విజిలెన్స్ ఇన్ఛార్జి ఈ రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో vigilance officer N V Vijay Kumar, regional manager C H Srinivasarao, పాఠశాల principal Sudharani, Marispeta branch manager Ramanjaneyulu, assistant manager A Nallaiah, Chenchupeta manager Suresh, N C C ఉపాధ్యక్షుడు ఎన్సీసీ ఉపాధ్యాయుడు పులిభాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్ వరకు ప్రీకర్సర్ యాక్టివిటీస్, అలాగే అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి థర్డ్ నవంబర్ వరకు విజిలెన్స్ అవేర్నెస్ వీక్. సో ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ మూడు వరకు ఎందుకు పెట్టారు అంటే సార్ చెప్పారు ఆల్రెడీ, సురేష్ గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. October thirty first Sardar Vallabhbhai Patel గారి జన్మదినం. సో ప్రతి సంవత్సరం ఆ అక్టోబర్ థర్టీ ఫస్ట్ ఉండే విధంగా ఒక వారం రోజులు ఈ విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ యొక్క ఆదేశానుసారం జరుగుతాయి.
కానీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనేది ఏంటంటే ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఆ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. అంటే విజిలెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి అంటే పక్క డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అనేది ఇప్పుడు మనం చెప్తున్నామో, నేను కానీ మా విజయ్ కుమార్ గారు కానీ మేము ఏంటంటే విజిలెన్స్ ఆఫీసర్స్ వేరే బ్యాంక్ నుంచి డిప్యుటేషన్ మీద బ్యాంక్ వచ్చాం. అంటే మేము యూనియన్ బ్యాంక్లో పనిచేసే వాళ్ళం, ఇక్కడికి వచ్చి పనిచే డిప్యుటేషన్ మీద ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే నిష్పక్షపాతంగా ఏదైతే ఉందో ఒక కంప్లైంట్ కానీ ఒక ఏదన్నా సమస్య కానీ వచ్చినప్పుడు దాని మీద ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా అది కనుక రుజువైనట్టు కనుక తెలిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఊళ్ళో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఎవరెవరైతే ఉన్నారో అన్ని వర్గాల వారికి, డ్వాక్రా మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అన్ని చోట్ల కూడా అవగాహన కార్యక్రమాలని ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం నింపాలనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం.